తెలంగాణలో పంచాయతీ ఎన్నికల నగారా మోగింది. 12,760 పంచాయతీలకు సర్పంచులు, 1,12,534 వార్డులకు వార్డు మెంబర్ల ఎన్నికలు జరగనున్నాయి. మూడు విడతల్లో ఈ ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల నగారా మోగింది. 12,760 పంచాయతీలకు సర్పంచులు, 1,12,534 వార్డులకు వార్డు మెంబర్ల ఎన్నికలు జరగనున్నాయి. మూడు విడతల్లో ఈ ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. తొలి విడత ఎన్నికలు డిసెంబర్ 11వ తేదీన జరగనుండగా, రెండో విడతను డిసెంబర్ 14వ తేదీన, మూడో విడత ఎన్నిక డిసెంబర్ 17వ తేదీన నిర్వహించనుంది. అయితే పార్టీలకు అతీతంగా ఈ ఎన్నికలు జరుగుతున్నప్పటికీ అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష పార్టీలైన బీఆర్ఎస్, బీజేపీలు ఈ ఎన్నికల్లో తాము బలపరిచే అభ్యర్థుల ఎన్నికను ప్రెస్టీజియస్గా తీసుకున్నాయి. తాము బలపరిచే అభ్యర్థుల గెలుపునకు వ్యూహాలు రచిస్తున్నాయి. ప్రజల విశ్వాసాన్ని మరోసారి నిరూపించుకోవాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ సాధారణ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన అధికార కాంగ్రెస్ తమ పాలన పట్ల రెండేళ్ల తర్వాత కూడా ప్రజల్లో పూర్తి విశ్వాసం ఉందని రుజువు చేసుకోవడమే లక్ష్యంగా పంచాయతీ ఎన్నికల బరిలో హస్తం పార్టీ నేతలు దిగుతున్నారు. సాధారణ ఎన్నికల్లో ప్రకటించిన 6 గ్యారంటీలను గ్రామ స్థాయిల్లో ప్రచారం చేసేందుకు కాంగ్రెస్ వర్గాలు సిద్ధమవుతున్నాయి. తమ పథకాల లబ్ధిదారులను తమ ఓటు బ్యాంకుగా మలుచుకునే ప్రధాన వ్యూహంతో కాంగ్రెస్ ఉంది. గ్రాస్ రూట్ లెవెల్లో పార్టీ పటిష్టం కావాలనే ఈ ఎన్నికల్లో తమ పట్టును నిరూపించుకోవడానికే ప్రధాన లక్ష్యంగా పార్టీ నేతలు చెబుతున్నారు. ఇందుకోసం ఇప్పటికే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు స్థానిక నాయకులను ఏకతాటిపైకి తీసుకురావడం, నాయకుల మధ్య విభేదాలుంటే పరిష్కరించడం, గ్రామాలను ప్రభావితం చేసే నేతలను తమ గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నాలను ప్రారంభించారు. ఇతర పార్టీలకు చెందిన గ్రామస్థాయి నేతల్లో కీలకమైన వారిని తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. పారదర్శక పాలనే నినాదంగా ముందుకు సాగేందుకు కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది. గత ప్రభుత్వ పాలనలో అవినీతి ఆరోపణలను ప్రజల ముందు ఉంచి తమకు ఓటు వేస్తే గ్రామాల్లో పారదర్శక పాలన అందిస్తామనే ప్రచారం చేయాలన్న ఆలోచనలో కాంగ్రెస్ నేతలు ఉన్నారు. గ్రామాల్లో పట్టు నిరూపించుకోవాలన్న పట్టుదలతో గులాబీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ ఎంపీ ఎన్నికల్లోనూ రెండు ఉప ఎన్నికల్లోనూ చతికిలబడింది. రెండేళ్ల తర్వాత బీఆర్ఎస్ కు పట్టున్న గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే తమ బలం తగ్గిపోలేదని, ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరిగిందని ఈ పంచాయతీ ఎన్నికల్లో నిరూపించాలని పట్టుదలతో బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. ఉద్యమ కాలంలో తమను ఆదరించిన గ్రామాల్లో తిరిగి నాటి ఉద్యమ స్ఫూర్తిని నింపి ఈ ఎన్నికల్లో గెలుపు పాట పట్టాలనేది గులాబీ పార్టీ నేతల వ్యూహం.
తమ ప్రభుత్వ హయాంలో రైతులకు అందించిన రైతు బంధు వంటి పథకాలు, ఇంటింటికి నీటిని అందించిన మిషన్ భగీరథ వంటి పథకాలు, ఇంట్లో పెళ్లికి 1,00,000 రూపాయలు అందించిన కళ్యాణ లక్ష్మి వంటి పథకాలు విజయాలు ప్రజల ముందు ఉంచి ఈ ఎన్నికల్లో విజయం సాధించాలని బీఆర్ఎస్ నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. వీటితో పాటు కాంగ్రెస్ రెండేళ్ల పాలనలోని వైఫల్యాల చిట్టాను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలన్న ఆలోచనలో గులాబీ నేతలున్నారు. మాజీ మంత్రులు, గెలిచిన పార్టీ ఎమ్మెల్యేలు, గత ఎన్నికల్లో ఓడిన ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇతర స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధులను ఈ పంచాయతీ ఎన్నికల బాధ్యతలను అప్పగించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. గ్రామాల్లో క్రియాశీలకంగా లేని నేతలను కలుస్తున్నారు. ఏది ఏమైనా మెజారిటీ పంచాయతీలను గెలుచుకొని గ్రామాల్లో తమ పట్టును కోల్పోలేదని రుజువు చేసే పట్టుదలతో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగే ఆలోచనలో బీజేపీ. గత సాధారణ ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో ఓ మోస్తరు విజయం సాధించిన బీజేపీ ఇక తన స్పీడ్ పెంచాలన్న ఆలోచనలో ఉంది. అందుకు పంచాయతీ ఎన్నికలను వేదికగా ఉపయోగించుకోవాలని కమలం పార్టీ నేతలు వ్యూహాలు రచిస్తున్నారు. గ్రామాల్లో తమ బలం పెంచుకోవడానికి ఈ ఎన్నికలు దోహదపడతాయని వారు భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రచారం చేసే వ్యూహాలతో కమలం నేతలు ఉన్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, ప్రధానమంత్రి ఆవాస యోజన, రేషన్ బియ్యం పంపిణీ వంటి అభివృద్ధి కార్యక్రమాలను గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేసే ఆలోచనలో బీజేపీ నేతలు ఉన్నారు. దీంతో పాటు గ్రామాల్లోని స్థానిక సమస్యలను ప్రస్తావిస్తూ ఇందుకు బీఆర్ఎస్, కాంగ్రెస్ ప్రభుత్వాలే కారణమని ప్రజల ముందు ఎత్తి చూపాలన్న ఆలోచనలో కమలం నేతలు ఉన్నారు. అంతేకాకుండా రామ మందిర నిర్మాణం, ఆపరేషన్ సింధు వంటి అంశాలను కూడా గ్రామాల్లోకి విస్తృతంగా తీసుకెళ్తామని, ఈ జాతీయ అంశాలు సైతం గ్రామాల్లో యువతను తమ వైపు తిప్పుకోవడానికి ఉపయోగపడతాయని చెబుతున్నారు. గ్రామ మండల స్థాయిలో కార్యకర్తలను క్రియాశీలకంగా పనిచేయించడం, రాష్ట్ర నేతలకు మండల గ్రామ స్థాయి నాయకులను సమన్వయం చేసి ఈ ఎన్నికల్లో అద్భుత ఫలితాలు సాధించాలనే యోచనలో బీజేపీ అగ్రనాయకత్వం ఉంది. అయితే గ్రామీణ ఓటరు ఆలోచన ఎలా ఉన్నా స్థానిక సమస్యలే అధిక స్థాయిలో ఈ పంచాయతీ ఎన్నికలను ప్రభావితం చేస్తున్నప్పటికీ అందుకు అనుగుణంగా వ్యూహాలు రచించే యోచనలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు ఉన్నాయి. స్థానిక పరిస్థితులను బట్టే సర్పంచ్, వార్డు మెంబర్ అభ్యర్థుల ఎంపిక ఉండాలని పార్టీలు ఇప్పటికే కింది క్యాడర్ను సంకేతాలు పంపాయి. ఈ దిశగా అన్ని పార్టీల గెలుపు గుర్రాల కోసం వెతుకులాటను ప్రారంభించాయి. దీంతో గ్రామాల్లో సందడి వాతావరణం నెలకొంది.